హాయ్ ఫ్రెండ్స్, మనము బ్యాక్ పార్ట్కి డాట్స్ అయితే వేసేసినాను. డాట్స్ వేయడం ఇప్పుడు ముందు భాగంలానే మీకు నేను వేసేయడం వల్ల చూపించలేకపోయినా. ఇక్కడ ఎక్కువ తీసుకోవాలి, ఇక్కడికి వచ్చేసరికి తక్కువ ఎండ్ కావాలి. అదొక బేస్ గుర్తు పెట్టుకోవాలి. ఎన్ని ఇంచెస్ అని నేను కరెక్ట్గా క్లారిటీగా వేరే వీడియో అయితే చేసినాను, లేదంటే మీరు కామెంట్ చేస్తే నేను ఇంకోటి చేస్తాను. ఓకే, ఇక నెక్స్ట్ ఏం చేద్దామంటే దీనికి కూడా నేను నెక్కి వేసిన పైపింగ్ మాదిరిగా కాకుండా వేరే పైపింగ్ లాగా కనబడకుండా మళ్ళీ సేమ్ ఇన్విజిబుల్ వచ్చే విధంగా బ్యాక్ పార్ట్కి పైపింగ్ ఎలా చేసుకుందాం, చాలా సింపుల్గా ఈ పైపింగ్ ఇలా కూడా చేయొచ్చా అన్న విధంగా చేద్దాము. చూడండి, ఫస్ట్ థ్రెడ్ పెట్టి గోల్డెన్ క్లాత్లో, అంటే మనం ఇక్కడ మ్యాచింగ్ తీసుకున్నాను, ఆ క్లాత్లో థ్రెడ్ పెట్టి ఇలా కుట్టేసుకోండి. ఇది మాత్రం కొంచెం ఇంచు వరకే కట్ చేసుకోవాలి, ఇన్విజిబుల్ కదా లోపలికి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఎక్కువ క్లాత్ తీసుకుంటే వేస్ట్ అయిపోతుంది. ఇలాగా కట్ చేసుకొని ఫస్ట్ థ్రెడ్ అనేది ఇందులో పెట్టేసి, ఈ డబుల్ పాదం మీదనే కుడుతున్నానండి, సింగిల్ పాదం కాదు, డబుల్ పాదం మీదనే ఇలా కూడా కుట్టొచ్చా అనే విధంగా మీకైతే చూపిస్తున్నాను. నేను థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకోగానే ఫస్ట్ ఈ పైపింగ్ని మనం బ్యాక్ పార్ట్ మీద సీదా మీదనే ఇలా పెట్టుకోవాలి. పెట్టి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మనం ఈ పట్టి మీద సేమ్ టెన్షన్ కుట్టు మందం మనకు అన్ని కుట్లకి ఎట్లా వదులుతామో అట్లా కుట్లకు వదిలేసుకుంటూ మనం దీనిపైన పెట్టి స్టిచ్ చేయాలి. ఎంత ఈజీయా చాలా మంది అనుకుంటారు బోటిక్లా మనకు తెలియకుండా పైపింగ్ కిందికి నీట్గా వేస్తారు, మనకు రాదు అనుకుంటారు కదా. అలా కాకుండా మనకు కూడా వేసుకునే విధంగా నీట్ ఫినిషింగ్ తోటి ఇంత బాగుంటుంది అనేది వీడియో చూసి కొత్త వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, పెట్టేసుకున్న తర్వాత పక్క నుండే దారం సైడ్కు పక్క నుండే రావాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఒకటైతే కాటన్ క్లాత్ వీప్ పట్టి కోసం తీసుకోవాలి. తీసుకొని దీన్ని మిడిల్ కట్ చేసి రెండు పీసులు వస్తున్నాయి అన్నట్టు దీన్ని జాయింట్ చేసుకుందాం. దీన్ని ఇలా జాయింట్ చేసేసుకుందాం. కంపల్సరీ వీప్ పట్టి జాయింట్ చేసేటప్పుడు అనుగుడు కుట్టేసుకుంటే కొంచెం ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇలాగే వేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనిపైన పెట్టి కుట్టుకరావాలి. ఇది ఇలా కుట్టేటప్పుడే చాలా మందికి అర్థం కాదన్నట్టు. ఇది నేను ఫోల్డ్ చేయలేను చూడండి, ఫోల్డ్ చేయకుండానే ఫస్ట్ ఇటు ఎక్కువ పెట్టొద్దు, థ్రెడ్ దిక్కు ఎక్కువ ఉండాలి క్లాత్. అంటే ఈ వైపున లెఫ్ట్ సైడ్లో మనకు ఒరిజినల్ మీద ఈ థ్రెడ్కు కొంచెం కుట్టు మందమే ఉంచుకోవాలి క్లాత్. ఉంచుకొని ఇగో ఇలాగ థ్రెడ్ పక్క నుంచే కుట్టు రావాలి. సేమ్ ఇప్పుడు కనబడదు మనకి, ఇంతకు ముందు వేసిన కుట్టు మాదిరిగానే దాని పక్క నుంచే కుట్టు వచ్చే విధంగా చూసుకోవాలి. మనకి కుడుతుంటే పాదం తెలుస్తుంటది, టచ్ అవుతుంది. ఇలాగా థ్రెడ్ అనేది రెండు మధ్యలోకి వెళ్ళిపోవాలి, పాదం మధ్యలోకి వెళ్ళి. ఇలాగా ఈజీగా అండి. చాలా మందికి కొంచెం అర్థం కాకపోయే వరకల్లా వాళ్ళ కుట్టుడు కష్టమేమో అనుకుంటారు. ఇంకేమైనా వీడియో చూస్తే మాత్రం చాలా క్లియర్గా చెప్తుంటా నేను. నేను షాప్లో ట్రైనింగ్ ఎట్లా ఇస్తానో మీకు స్పెషల్గా ట్రైనింగ్ క్లాసెస్ అట్లా ఇస్తానండి. ఇంకో వీడియోలు ఇంత క్లియర్గా క్లారిటీగా మీకు ఎవ్వరు చెప్పరు అస్సలు. అయిపోయింది. ఇంకా back part పట్టి ఇంత సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి రెడీ అయిపోయిందా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా అనేసుకొని ఇక్కడ ఒక కుట్టేసుకోవడమే సీదా మీద. థ్రెడ్ పక్క నుంచి ఒక కుట్టు రావాలి. ఎంత బాగా ఫినిషింగ్ వచ్చింది మనకు. థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇలా చూడండి, ఇలా పెట్టిన తర్వాత మనం అలా పెట్టుకోవాలి. ఇగో ఇలాగా థ్రెడ్ పక్క నుంచే కుట్టు రావాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఉల్టా చూసుకుందాం. హెమ్మింగ్ చేసుకోవాలనా అని మనకు డౌట్ వస్తుంది. హెమ్మింగ్ అక్కర్లేదండి, అదానికో టైం వేస్ట్, మనీ వేస్ట్. చాలా మంది బ్లౌజ్కి ఇప్పుడు 20 రూపీస్ 50 రూపీస్ తీసుకుంటున్నారు. ఇలాగే ఫోల్డ్ చేసేసి మన మిషన్ మీద కరెక్ట్ కలర్ దారం కలిస్తే మిషన్ మీద వేసేసుకుంటే బోటిక్లో కూడా ఇదే మాదిరిగా వేస్తారు, ఫినిషింగ్ బాగుంటుంది. ఇంతే back part అయితే పట్టీ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇంత రిక్వెస్ట్గా వీడియో కామెంట్ అడుగుతున్నా కానీ మీరు చూస్తున్నారు కానీ కామెంట్ చేయలేకపోతున్నారు. కామెంట్ చేస్తే మాత్రం తెలుస్తుంది. మళ్ళీ ప్లస్ నా వీడియో కూడా ముందుకు వెళ్తుంది, నాకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇదిగోండి back part పట్టీ అయితే రెడీ అయిపోయింది. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Okay, bye friends. మరి.